ఓకేనా?
చెప్పండి.
పత్రికా సోదరులకు నా నమస్కారం. నా పేరు కలికి నారాయణ స్వామి. నేను chittoor జిల్లా మీడియా కోఆర్డినేటర్ని.
మేము
గత కొన్ని రోజులుగా మా కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్ని బహిర్గతంగా చర్చించడం చాలా ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. గత కొన్ని రోజుల క్రితం మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ చింతామోహన్ గారు మా పార్టీ అధ్యక్షురాలిని షర్మిలమ్మ గారిని ఆమె వల్ల పార్టీకి చాలా నష్టం జరిగిందని బహిరంగంగా చర్చించడం చాలా ఇబ్బందికర వాతావరణం. అది అంతర్గత వ్యవహారం. పార్టీకి సంబంధించిన విషయాల్ని పార్టీ కార్యాలయంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన అధిష్టానం ఉన్నది, న్యూఢిల్లీలోని అధిష్టానం సంబంధించి జాతీయ స్థాయిలో అధిష్టానం ఉంది. అందులో చర్చించని విషయాల్ని బహిరంగ పత్రికాముఖంగా చర్చించడం చాలా బాధాకరం. అందుకు సపోర్టుగా కావచ్చు, లేకపోతే సీనియర్ నాయకులు నిన్న సోదరి సునీల గారు మా పార్టీ అభ్యర్థుల్ని దూషించి తోలనాడు మాట్లాడు ఖబర్దారు రావడం చాలా ఇబ్బందికరం. అటువంటి విషయాల్ని తగ్గించుకోండి. కాంగ్రెస్ పార్టీ 130 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. దీంట్లో మీరే కాదు, మేమే కాదు, మనమే కాదు, మనకన్నా సీనియర్లు ఉన్నారు, అంతకుముందు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీని గౌరవించి ఆ పార్టీలోని విధి విధానాలకు కట్టుబడి నడిచారు. రాబోయే రోజుల్లో ఖబర్దారులు అరుచుకోవడం, మీరెంత మేమెంత అని చెప్పుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. సోదరి, ఆ విషయాన్ని చాలా గుర్తించాలి. ఎందువల్లంటే కనీసం మండల స్థాయిలో ఆయన వర్క్ చేసి ఉండాలి. రాష్ట్ర స్థాయిలో చేసినాడు. దాదాపు 10 సంవత్సరాలుగా ఆమె పార్టీలో ఎక్కడుందో కనపడలేదు. ఈరోజు వచ్చి మిత్రులు మా తమ్ముళ్ళు పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారిని, chittoor పార్లమెంట్ అభ్యర్థి జగపతి గారిని ఖబర్దార్ ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పేసి అహంకారపూరితమైన మాటలు వాక్యాలు చేయడం చాలా ఇబ్బందికరం. ఫస్ట్ ఆమె పార్టీలో ఏదైనా చేయాలనుకుంటే మండల స్థాయి కావచ్చు, వార్డు స్థాయి కాదు, పంచాయతీ స్థాయిలో వచ్చి ఫస్ట్ పని చేయమండి. పనిచేసే వాళ్ళని పార్టీలో ఎవరెవరు వస్తున్నారు. పూతలపట్టు అభ్యర్థి ఎంఎస్ బాబు గారు ఆల్రెడీ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యేగా ఉండి ఈ పార్టీలోకి వచ్చి పార్టీ సేవ చేయడం కోసం పార్టీలో పనిచేయడానికి వచ్చాడు. అతన్ని గౌరవించడం, మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించే అభ్యర్థులను గౌరవించడం మన ధర్మం. వాటి కట్టుబడి నడవాలి. రాబోయే రోజుల్లో అలాంటి పరిస్థితులు ఏర్పాటు చేయకుండా చూడాలి. ఇంకా మా కేంద్ర మాజీ మంత్రివర్యులు చింతామోహన్ గారు మా అధ్యక్షురాలిని తోలనాడు మంచి విషయం కాదు. అలాంటి విషయాలు ఏమన్నా ఉన్నా జాతీయ స్థాయిలో ఆయనకున్న పరిస్థితుల్లో ఆయనకున్న పరిచయాలు పెట్టుకొని ఆ ఏఐసిసి స్థాయిలో ఆమె గురించి అక్కడ చర్చించండి. ఏదైనా మా అధిష్టానం నిర్ణయించింది మా షర్మిలమ్మ గారు. షర్మిలమ్మ గారు ఆంధ్ర ఇందిరాని కాంగ్రెస్ పార్టీలో అందరూ మాట్లాడుతున్నారు. ఈరోజు ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. రాబోయే రోజుల్లో ఆ పరిస్థితి లేదు రానికుండా ఇలాంటి సమస్యలు ఏమన్నా కూడా మేమంతా కూడా పార్టీ ఆఫీస్లో పోయి మాట్లాడి పార్టీ అధిష్టానంతో మాట్లాడుకొని అక్కడ అంతర్గత వ్యవహారాలని అక్కడ చర్చించాలి. కానీ బహిర్గతంగా నువ్వెంత నేనెంత అని మాట్లాడుకునే పరిస్థితిని ఏర్పాటు చేయకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఓటింగ్ శాతం పెంచే అవకాశాలు ఎన్నో కనపడుతున్నాయి. రాబోయే రోజుల్లో 2029కి మాకు పార్టీ అధికారం రాస్తుంది. ఆ రావడానికి మా షర్మిలమ్మ గారు ఎంతో కష్టపడుతున్నారు. ఆయన కష్టాన్ని గుర్తించిన ప్రజలు కూడా ఆయన మా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు. కాబట్టి దయచేసి మా సోదరులు కావచ్చు, మా సోదరుమణులు కావచ్చు, మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, పార్టీని దూషించే విధంగా ఎక్కడ కానీ మాట్లాడద్దండి అని ఈ సభాముఖంగా, ఈ పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు. సునీలమ్మ గారు సీనియర్ నాయకులు, పూతలపట్టు కాన్స్టిట్యూన్సీలో సీనియర్ నాయకులు అని చెప్పుకుంటూ ఎంఎస్ బాబు గారిని ఖబర్దార్ అంటూ మాట్లాడటం మంచిది కాదు. మీరు సీనియర్ నాయకులుగా నాయకులు అవ్వచ్చు, మీరే కాదు ఎంతమంది నాయకులు ఉన్నా కూడా ఫస్ట్ మండల స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఫస్ట్ కష్టపడండి. కష్టపడిన తర్వాతే ఎంఎస్ బాబు గురించి మాట్లాడండి. ఎంఎస్ బాబు గారు రాజశేఖర రెడ్డి గారికి, షర్మిలమ్మ గారికి, రాజశేఖర రెడ్డికి అత్యంత ప్రియమైన నాయకుడు. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి మన కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఆయనకు 4 తర్వాత ఆయన ఓటు శాతం ఎంత ఉన్నదో నిరూపించుకునే రోజు వస్తుంది. అప్పటి వరకు ఎదురు చూడటం చాలా మంచిదని ఈ సభాముఖంగా తెలియజేశాను.
ఇంకోటో చెప్పు.
రోజులు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉన్నా కూడా ఇక ముందు ఇప్పుడు అతను వచ్చిన తర్వాత, chittoor ఎంఎస్ బాబు వచ్చిన తర్వాత, జగపతి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు వచ్చింది. రాబోయే రోజులు దాని ప్రతిఫలం కూడా ఎలక్షన్ తర్వాత, అంటే జూన్ 4 తర్వాత ఖచ్చితంగా ఆ రోజు తెలిసే అవకాశం ఉంది. అంతవరకు ఎదురు చూడండి.